Welcome back to my channel. This is mini vlog. ఇవాళ మా వదిన డెలివరీ అయింది. మా వదిన్ని చూడటానికి మా అక్క నేను అమరావతి నుండి తెనాలి వరకు వెళ్తున్నాం బై బస్ అండి. బస్సులో ప్రయాణం చేస్తున్నాము. ఆ ట్రైన్కి అదంతా రిస్కీగా అనిపిస్తుంది. మేము ఎప్పుడు వచ్చినా బస్కే వస్తాం. అయితే అమరావతి నుంచి తెనాలి రావాలండి. తెనాలి హాస్పిటల్ ఇది. మాతా శిశు సంరక్షణ ప్రభుత్వ హాస్పిటల్ అంటండి, ప్రభుత్వ కేంద్రం అంట. అచ్చంగా ఇంకా ప్రెగ్నెంట్ వాళ్ళకి, డెలివరీస్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ బిల్డింగ్ అంతా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది. మా వదినకి సెకండ్ ఫ్లోర్ ఇచ్చారండి. ఇప్పుడు నేను సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాను. సెకండ్ ఫ్లోర్లో రూమ్ ఇచ్చారు. నిన్ననే ఆపరేషన్ అయింది, ఇవాళ షిఫ్ట్ చేశారు. నార్మల్ డెలివరీ కాదండి, సి సెక్షన్ అండి. పాపం ఎలా ఉందో ఏమో చూద్దామని వెళ్తున్నాం. తల్లి బిడ్డ ఆరోగ్యంగానే ఉన్నారు. మేము ఇప్పుడే చేరుకున్నాము. తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారు. మా అక్క మాత్రం ఇంక పాపను మట్టుకు వదిలిపెట్టడం లేదు, మేనకోడల్ని ఆడుకుంటూ ఉంది. ఇదండి. ఈలోగా ఎవరు ట్రస్ట్ వాళ్ళంట, వాళ్ళ ఫార్మాలిటీ కోసం ఒక కవర్ ఇచ్చి అందులో నాలుగు ఫ్రూట్స్ ఒక బ్రెడ్ పెట్టి వాళ్ళ పబ్లిసిటీ కోసం ఫొటోస్ వీడియోస్ తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ రోజుల్లో ఎవరి పబ్లిసిటీలు వాళ్ళవి అయిపోతున్నాయి. చేసేది ఎంత, చూపించేది అంతా. ఇంక అలా అలా కొంచెంసేపు మాటలు చెప్పుకుని మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాం. మళ్ళా నైట్ అయిపోతుంది కదా, చిన్నపిల్లతో వెళ్ళాం కదా, అందుకని పెందలాడి వచ్చేసాం. త్వరగానే వచ్చేసామండి. ఉండమని గోల చేశారు కానీ ఉండకుండా హాస్పిటల్ అదంతా చిన్నపిల్లలకు పడదు కదా, అందుకని రిటర్న్ వచ్చేసాం. ఇదండి నా మినీ వ్లాగ్. అయితే వీడియో నచ్చిందా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.